Hi.
Bigg Boss season 8 నిన్న స్టార్ట్ అయింది కదా, ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
హ్మ్.
నిన్న 3 hours 20 minutes చూసా, బాగానే అనిపించింది.
ఎవరు మీకు దాంట్లో కంటెస్టెంట్‌గా వచ్చిన దాంట్లో ఎవరు మీకు బెటర్ అనిపించింది?
శేఖర్ భాష నాకు బెటర్ అనిపించింది.
హ్మ్.
సో, తను ఏమన్నా మామూలుగా గొడవల్లో రైజ్ చేయడానికి కూడా బాగుంది తను.
హ్మ్.
బాగుంది.
అంటే దీంట్లో క్యాప్టెన్స్ ఉండవు అండ్ మళ్ళీ ఇంకా ఒక రూమ్ కూడా ఓపెన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఎలా అనిపించింది మీకు?
బానే అనిపించింది. క్యాప్టెన్స్ ఉండరని అంటారు కానీ పెట్టొచ్చు మేబీ.
అంటే పవర్స్ కూడా ఏమి ఉండవు అని అన్నాడు కదా నాకు.
కానీ దానికి తగ్గట్టు ఏదో ఒకటి అంటే ఏదో ఒకటి ఉంటది.
హ్మ్.
దానికి తగ్గట్టు ఏదో ఒకటి క్రియేట్ చేస్తారు.
హ్మ్. అంటే బెజవాడ బేబక్క గాని, సానియా గాని వీళ్ళందరూ ఎలా అనిపించారు మీకు?
హ్మ్. హ్మ్. బెజవాడ బేబక్క నాకు అంతగా తెలియదు తన గురించి.
హ్మ్.
సో, మిగతా వాళ్ళు అంతా బానే అనిపించారు.
అంటే సీజన్‌లో అన్‌లిమిటెడ్ ఫన్, అన్‌లిమిటెడ్ ఎంటర్‌టైన్‌మెంట్, టన్నులు, ట్విస్ట్‌లు, లిమిటే లేదు అని నాగార్జున గారు పదే పదే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఎలా ఉండబోతుందంటారు? టాస్క్‌లు ఎలా ఉంటాయి అనుకుంటారు ఇప్పుడు ఈ సీజన్‌లో?
టాస్క్‌లు స్టార్ట్ అయినాయి ఈ రోజు నుంచే. ప్రోమో చూశాను.
హ్మ్.
బానే అనిపించింది. టాస్క్‌లు కూడా కొత్తగా అనిపిస్తున్నాయి.
హ్మ్.
బానే స్టార్ట్ చేస్తున్నారు గేమ్స్.
శేఖర్ భాష ఎంట్రీ ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపించింది.
హ్మ్. అంటే బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతుందంటే ఈ సీజన్ శేఖర్ భాష బిగ్ బాస్ హౌస్‌ని షేక్ చేయబోతున్నాడు అని.
ఖచ్చితంగా చేస్తాడు. షేక్ చేస్తాడు పక్కాగా.
ఆ!
సో, తను మాట్లాడే విధానం కూడా ఇప్పుడే ప్రోమో చూసా, బాగానే అనిపించింది.
హ్మ్.
తను మాట్లాడే ఏదైనా కంప్లైంట్ ఉన్నా రైజ్ చేయడానికి, ఏదన్నా అన్నా కానీ మంచిగా మాట్లాడడానికి బాగా అనిపించింది తను.
హ్మ్. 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 ఇంకా దాని తర్వాత అమ్మాయిలలో ఎవరు బెటర్ అనిపించారు?
నాకు ప్రేరణ బాగా అనిపించింది.
హ్మ్.
ప్రేరణ.
ప్రేరణ.
అమ్మాయిల్లో ఓటేస్తే ప్రేరణకేస్తా. మామూలుగా అబ్బాయిల్లో వేస్తే శేఖర్ భాష.
శేఖర్ భాష.
హ్మ్.
అంటే ఎలా ఉండబోతుందంటారు ఓవరాల్‌గా సీజన్ ఇది? లాస్ట్ సీజన్ కంటే ఈ సీజన్ మంచి హిట్ అయితదనుకుంటారా?
పక్కా హిట్ అయితది ఖచ్చితంగా.
హ్మ్.
బానే ఉంది.
ఓకే. ఫైనల్‌గా అయితే మంచిగా అనిపించింది మీకు.
మంచిగా అనిపించింది.
అంటే చాలామంది అనేది ఏంటంటే బోర్ ఉంది కంటెస్టెంట్స్ అంతా.
అంటే ప్రతి సీజన్ నాకు అది అలానే అనిపిస్తది. ఫస్ట్ 1 వీక్ అలవాటైనాక ఇంగ మనం కనెక్ట్ అయిపోతాం ఆటోమేటిక్‌గా.
హ్మ్. చూస్తున్నప్పుడు ఆ! మొత్తానికైతే బాగా 8.
బానే Thanks.
Okay bro. Thank you.